నిత్యం మానసిక ఒత్తిడికి గురవుతున్నటువంటి వారికి మాత్రం గుంటూరు జిల్లా చిన్న కాకాని తాతగారి ఆశ్రమం మాత్రం ఒక వేదికగా మారిందని చెప్పాలి. వేసవి తాపంలో సైతం ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి కూడా సాధకులు పెద్ద సంఖ్యలో వచ్చి ఒక్కరోజు ఇక్కడ గడిపితే చాలు, వారికి మానసిక ప్రశాంతత ఏర్పడుతున్నటువంటి ప్రగాఢ నమ్మకంతో ఇక్కడికి వస్తున్నట్టు ఆశ్రమ నిర్వాహకులు చెప్తున్నారు. అయితే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి సాధకులకు మాత్రం అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసినట్టు వారు తెలిపారు.